ఈరోజు కథ రెండు వజ్రాల నమ్మకం, అత్యాశ లేకపోవడం. భార్య పుట్టినరోజుకు గిఫ్టుగా భర్త డైమండ్ షాపు నుండి అందమైన రింగు కొంటాడు. షాపు వాడు రింగు పెట్టిన బ్యాగు నుంచి భార్య చేతికి ఇస్తాడు. భార్య సంతోషంతో బ్యాగు తెరిచి చూస్తే అందులో రింగు బ్యాగ్తో పాటు ఒక మూట కూడా కనిపిస్తుంది. మూట ఓపెన్ చేసి చూస్తే తలతల మెరుస్తున్న వజ్రాలు కనిపిస్తాయి. విషయం భర్తకు చెబుతుంది. నేను రింగు మాత్రమే కొన్నాను, బహుశా అనుకోకుండా షాపు వాడి మూట అందులో పడిపోయిందేమో అని అనుకుంటూ తీసుకెళ్లి ఆ మూట షాపు వాడికి ఇస్తాడు. అందుకు షాపతను, హమ్మయ్యా, చాలాసేపటి నుంచి వెతుకుతున్నాం, మీ బ్యాగులో పడిపోయిందా అంటూ సంతోషంతో కృతజ్ఞతలు చెప్తూ అందులో ఏమున్నాయో తెలుసా అని అడుగుతాడు. వ్యక్తి, తెలుసు, ఖరీదైన వజ్రాలు ఉన్నాయి. షాపువాడు, మరి ఇంత ఖరీదైన వజ్రాలు ఉన్నాయని తెలిసినప్పుడు తీసుకోవాలని అనిపించలేదా అని అడుగుతాడు షాపతను. నాతోనే రెండు వజ్రాలు ఉంచుకున్నా అని ఆ వ్యక్తి అంటాడు. షాపువాడు, నన్ను అడగకుండా వజ్రాలు తీసుకున్నాడేంటి అని అనుకుంటూ గబగబా ఓపెన్ చేసి వజ్రాలు లెక్క పెడతాడు. అదేంది, ఇందులో ముప్పై వజ్రాలు అలాగనే ఉన్నాయి కదా, మరి మీరు రెండు వజ్రాలు తీసుకున్నానని అన్నారు ఏంటి అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి, నేను నా దగ్గర ఉంచుకున్న రెండు వజ్రాలు ఒకటి నమ్మకం, రెండోది అత్యాశ లేకపోవడం అని అంటాడు. ఇలువ కట్టలేని ఈ రెండు వజ్రాలు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాయి అని అంటాడు. ఆ వ్యక్తి అన్న మాటలు విన్న షాపతను, అయ్యో అనవసరంగా ఆ వజ్రాలు లెక్క పెట్టాను అని చిన్నబోవటమే కాకుండా ఆ వ్యక్తికి షాపతను తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం ఎంత గొప్పదో అని అనుకుంటూ సంతోషపడతాడు. మన కష్టార్జితంతో సంపాదించినది మన సొంతం చేసుకోవాలనుకోవడం చాలా తప్పు. పరాయి ధనం మనిషి జీవితాలకు అపకారమే తప్పు చేస్తుంది కానీ ఉపకారం చెయ్యదు అని అంటాడు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి ప్లీజ్.